అది ఎస్పెషలీ మనకి జూలై 17 తర్వాత వీళ్ళు చేసే కొత్త ప్రయత్నాలకు కూడా కొద్దిగా.
This video sponsored by Level Up Learning Center.
నమస్కారం రమణ గారు.
నమస్కారం కెదిని గారు, ఎలా ఉన్నారు?
బాగున్నారండి. మీరు ఎట్లా ఉన్నారు?
చాలా బాగున్నాను, చెప్పండి.
సో రాశి ఫలితాల్లో జూలై మాసం మిథున రాశి వారికి ఎట్లా ఉంటుంది? వారి గ్రహచారాలు ఎట్లా ఉంటాయి?
మిథున రాశికి లగ్నంలోనే సూర్యుడు ఉన్నారు జూలై 17 వరకు. అక్కడ గురువు ఉన్నారు ఆరుద్ర నక్షత్రంలో. జూలై 17 తర్వాత సూర్యుడేమో కర్కటక రాశికి వెళ్ళిపోతారు. లగ్నేశ్వరుడేమో కర్కటక రాశిలో ఉన్నారు. ఆయనేమో ఆశ్లేష నక్షత్రం వరకు, పుష్య నక్షత్రం నుంచి ఆశ్లేష నక్షత్రం వరకు వెళ్ళి మళ్ళీ రిట్రోగ్రేడ్ అయ్యి పుష్య నక్షత్రం వరకు వచ్చేస్తారు. మూడో స్థానంలో మంగళుడు మంచి స్థానం, అక్కడేమో పూర్వ ఫల్గుని నక్షత్రంలో ఉన్నారు. కేతు ఉత్తర ఫల్గుని నక్షత్రాన్ని నుంచి పూర్వ ఫల్గుని నక్షత్రానికి వచ్చేస్తారు జూలై 21న. అదేలాగా వీళ్ళకి 9వ స్థానంలో రాహు పూర్వభద్రపద నక్షత్రంలో ఉంటారు, సెకండ్ క్వార్టర్కి వచ్చేస్తారు. శనీశ్వరుడు వీళ్ళ 10వ స్థానంలో ఉత్తర ఫల్గుని ఉత్తర భద్రపద నక్షత్రంలో రివర్స్ అయ్యి రిట్రాగ్రేడ్ ఏమో జూలై 13న అవుతున్నారు. సో ఇదంతా మేజర్ గ్రహచేవనం. మనకి రిట్రాగ్రేడ్ ప్లానెట్ రెండు ఉన్నాయి. లగ్నేశ్వరుడు రిట్రాగ్రేడ్ అయ్యేది ఉంది, శనీశ్వరుడు రిట్రాగ్రేడ్ అయ్యేది ఉంది, మంగళుడు రిట్రాగ్రేడ్ ప్లానెట్తో కలిసేది. సో ఇదంతా మేజర్ ఇన్ఫ్లుయెన్సింగ్ టైం. సో వీళ్ళకి ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ జూలై 17 వరకు ఉన్న సమయంలో వీళ్ళ ఆరోగ్యం అంతా బాగుంది. వీళ్ళకి కొత్త ప్రయత్నాలు ఏదైనా ఒకటి చేస్తారు, దానివల్ల వీళ్ళకి లాభాలు జరుగుతుంది. అదేలాగా వీళ్ళకి మూడో స్థానంలో మంగళుడు ఉండి 9వ స్థానాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి రాని భాగ్యాలు ఈ టైంలోనేమో వచ్చే అవకాశం ఉంది. దాంట్లో కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. ఒక పోరాటం అనేది ఒకటి ఉంటుంది ఇలా ఈ భాగ్యాన్ని వీళ్ళు పొందడానికి. కాకపోతే ఏంటంటే లాస్ట్లో సక్సెస్ఫుల్గా ఉంటుంది. అది మనకి జూలై 21 లోపల అయిపోతే వీళ్ళకి మంచిది.
వీళ్ళు చేసే కొత్త ప్రయత్నాలకు కూడా కొద్దిగా అటు ఇటు ఒక అబ్స్టకల్స్ ఉండొచ్చు. కాకపోతే చేస్తే వీళ్ళకి మంచిది చేస్తారు, ఎట్లాగైనా అది పోరాడి చేస్తారు. చేస్తే దాంతో గెలుపు పొందే అవకాశం చాలా బాగుంది. మనోధైర్యం బాగా పెరిగిపోతుంది ఈ టైంలో. రెండో స్థానంలో ఉన్న బుధుడు వీళ్ళ ఫండ్ ఫ్లోని ఇంప్రూవ్ చేస్తారు. కాకపోతే కుటుంబంగా ఉండే ఒక ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే అది రిసాల్వ్ చేయాల్సిన ఒక స్థితి ఈ టైంలో ఉంటుంది. ఎస్పెషల్లీ మనకి గురువు రిట్రాగ్రేడ్ అయ్యేటప్పుడు జూలై 17 తర్వాత సూర్యుడు అక్కడికి వెళ్ళేటప్పుడు family problems, family property problems ఇటువంటి విషయాలు వీళ్ళు రిసాల్వ్ చేయాల్సిన ఒక స్థితి వీళ్ళకి. వీళ్ళ ఇండైరెక్ట్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ నుంచి వీళ్ళ ఇన్కమ్ ఎన్నో పెరిగే అవకాశం వీళ్ళకి చాలా బాగుంటుంది. అదేలాగా వీళ్ళకి పెళ్ళి కుదిరే అవకాశాలు కూడా చాలా బాగుంది. ఎందుకంటే సూర్యుడు గురువు కలిసి ఉంటున్నారు కాబట్టి ఈ టైంలో పెళ్ళి కుదిరే అవకాశం ఈ టైంలో చాలా. మ్యాచ్ ఫిక్స్ చేసుకోవాలంటే ఇది మంచి సీజన్. రాహు వల్ల కేతు వల్ల వీళ్ళకి ఎస్పెషలీ లవ్ మ్యారేజెస్ వాళ్ళకి ఈ టైం చాలా బాగుంది. 12వ స్థానంలో శుక్రుడు చాలా బలంగా ఉన్నారు కాబట్టి ఏదైనా ఒక లాంగ్ డిస్టెన్స్ టూర్ అటువంటి విషయాలు వీళ్ళు ఈ టైంలో ప్రయత్నిస్తారు, వెళ్తారు ప్రయాణాలకి. లేకపోతే ఫారిన్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వీళ్ళకి కావచ్చు, ఎక్స్పెండిచర్స్ ఎక్కువ కావచ్చు. మంత్ ఎండ్లో శుక్రుడేమో వీళ్ళ లగ్నానికి వచ్చేస్తారు, అప్పటికి కూడా వీళ్ళకి ఎక్స్పెండిచర్స్ ఎక్కువగానే ఉంటాయి, శుభ ఎక్స్పెండిచర్గా ఉంటుంది. ఈ అన్ని విషయాలు వీళ్ళకి ఈ టైం పీరియడ్లో వచ్చే విషయాలు. అదేలాగా వీళ్ళకి ఈ ల్యాండ్ ప్రాపర్టీ ఏదైనా వీళ్ళు సైన్ చేయాలంటే శనీశ్వరుడు వక్రమయ్యే ముందు, ఇది మనకి జూలై 30 ముందు వీళ్ళు చేసుకుంటే మంచిది. లేకపోతే వక్రమయ్యే కాలంలో చేస్తే మళ్ళీ చేయాల్సి వస్తుంది. బేసిక్గా వక్రంగా ఉన్నారు వాళ్ళు, వాళ్ళ జాతకంగా ఉంటే ఆ టైం పీరియడ్ వాళ్ళకి సూపర్ వక్రమయ్యే ఎందుకంటే వీళ్ళకి ఉండే ప్లస్ మైనస్. అదేలాగా వీళ్ళ అమ్మగారు ఒక ఆరోగ్యం ఈ టైంలో పెరిగిపోతుంది, మంచిగా అయిపోతుంది. వీళ్ళు ఏదైనా ఒక విషయం బిజినెస్ రిలేటెడ్ అయిన విషయం వీళ్ళు మళ్ళీ చేయాల్సిన ఒక ఆలోచనకు వీళ్ళు వస్తారు. లేకపోతే ఆ మోడిఫికేషన్ చేయాలని దానికి సంబంధించిన విషయాలు వీళ్ళు చేస్తారు. అందుకే వీళ్ళకి థాట్ అది బాగుంది.
వాళ్ళ ఆరోగ్యం ఎట్లా ఉంటుంది?
ఆరోగ్యం బాగుంటుంది. సూర్యుడు లగ్నంలో ఉన్నప్పుడు ఎక్కువ ఆరోగ్యకరమైన విషయాలు ఉంటారు.
ఆ ఉద్యోగం చేసే వాళ్ళకి?
ఉద్యోగం చేసే వాళ్ళకి వీళ్ళ ఆరో స్థానాన్ని మంగళ చూస్తారు. మీరు మూడో స్థానం నుంచి ఆరో స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇది ఒక లాభకరమైన స్థితి ఈ టైం పొందుతుంది. వీళ్ళకి ఒక కొత్త బాస్, మంచి బాస్ వీళ్ళకి వస్తారు. వచ్చేటికి వీళ్ళకి లాభకరంగా ఉంటుంది. అదేలాగా వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఐదో స్థానంలో శనీశ్వరుడు వక్రం అవుతున్నారు కాబట్టి వీళ్ళు చేసే విషయాలు కొద్దిగా చూసుకొని చేయాలి. డాక్యుమెంట్స్ అన్ని కొద్దిగా చెక్ చేసుకోవాలి. డబుల్ టైం చెక్ చేసుకొని తర్వాత అదంతా సైన్ చేస్తే వీళ్ళకి మంచిది. ఫ్రాడ్యులెంట్ డాక్యుమెంట్స్ రావడం, ఫ్రాడ్యులెంట్ కాల్స్ రావడం, ఫోర్జరీ ఇదంతా రావడం, ఇటువంటి విషయాలు ఉంటుంది. ఇది వీళ్ళు జాగ్రత్త పడాలి. లేకపోతే వీళ్ళకి మంచి పీరియడ్ ఈ టైం పీరియడ్. ఎనిమిదవ స్థానంలో మనకి సూర్యుడు ఉన్నాడు, అదేలా గురువు ఉన్నారు కాబట్టి కొద్దిగా రహస్యమైన విషయాలు బయట చెప్పకుండా ఉంటే బెటర్.
కుటుంబ సంబంధాత్మకి
కుటుంబ స్థానంలోనే బుధుడు ఉంటున్నారు, అదేలాగా వక్రంగా ఉంటున్నారు కాబట్టి కొద్దిగా కుటుంబం సంబంధించిన విషయాలు వీళ్ళు ధ్యానించాలి. అది ఎస్పెషలీ మనకి జూలై 17 తర్వాత ఆ విషయాలు వీళ్ళు గమనించాల్సి వస్తుంది. అది మంచి విషయాల కోసమే, అది ఏం పెద్ద ప్రాబ్లం ఏం ఉండదు. అది ప్రాబ్లం సెటిల్ అయ్యేట
ఓకే.
ఫండ్ ఫ్లో కూడా ఇంప్రూవ్ అయిపోతుంది.
పెళ్లి కాని వాళ్ళకి
వీళ్ళకి పెళ్ళి ఫిక్స్ అయిపోతుందండి ఈ టైం. ఎస్పెషలీ జూలై 17 లోపల వీళ్ళకి పెళ్ళి ఫిక్స్ అయిపోవాలి, అయ్యే అవకాశాలు చాలా. పెళ్ళి మనకి గురువు ఒక దృష్టి అంటే ఏడో స్థానంలోనే ఉంది. ఆ టైంలోనే ఆయన వక్రం అయ్యే ముందు వీళ్ళు చేసుకుంటారు. అక్టోబర్ లోపల ఫిక్స్ అయి ఉన్నట్టే ఆ టైం లోపల వీళ్ళు చేసుకుంటే మంచిది. లేకపోతే డిసెంబర్ 6 తర్వాత చేసుకుంటే మంచిది. డిసెంబర్ 6 కాదు, మనం మార్చ్ 6 తర్వాత చేసుకుంటే, మార్చ్ 11 తర్వాత చేసుకుంటే.
పిల్లల చదువు, ఆరోగ్యం అని
పిల్లల ఆరోగ్యం అంతా బాగుంటుందండి. ఎందుకంటే శుక్రుడు వీళ్ళకి ఐదో స్థానానికి మంచి స్థానంలో ఉన్నారు. వాళ్ళు సంబంధించి మీకు ఎక్స్పెండిచర్స్ అయ్యే విషయాలు వీళ్ళు చేసే అవకాశం. సో వాళ్ళకి యాక్చువల్గా ఇది చెప్పాలంటే ప్యాంపరింగ్ టైం. అదేలాగా వీళ్ళకి ఎనిమిదో స్థానాన్ని బుధుడు చూస్తున్నారు. సో కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్, ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్లో కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ అనేవి ఉండొచ్చు. పిల్లలు పుట్టే వాళ్ళకి కొత్త పిల్లలు ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ ఇట్లా ఉంటుంది. కాకపోతే కొత్త ఫ్యామిలీ మెంబర్ వచ్చే అవకాశం ఉంది. పిల్లలు పుట్టే అవకాశం ఈ టైం కాదు. ఇది శుక్రుడు, సూర్యుడు, గురువు ఒక ఆశీర్వాదం ఉంది కాబట్టి ఈ టైం పీరియడ్.
అంటే property, vehicles.
Property, vehicles అనేది వీళ్ళు జూలై 30 ముందర వీళ్ళు సైన్ చేసుకుంటే మంచిది. అవకాశాలు ఉన్నాయి. ఆ టైం పీరియడ్ లోపల మీరు చేసుకుంటే మంచిది. ఎందుకంటే తర్వాత వక్రమే, బేసిక్గా వక్రమయ్యే గ్రహాలు చేసిన పనిని మళ్ళీ మళ్ళీ చేయాల్సి వస్తుంది. ఒక డాక్యుమెంట్ లేదండి, అది లేదండి, ఇది లేదు. బేసిక్గా వాళ్ళ హారోస్కోప్లో వక్రంగా ఉందంటే ఆ వక్రం వెళ్ళిన తర్వాత వాళ్ళు చేసుకుంటే వాళ్ళకి లాభం.
అవకాశాలు, కొత్త ఇల్లు కొనడం కానీ, బండి కొనడం కానీ, కొత్త విషయాలు చదువుకోవడానికి ప్రారంభించడం కానీ, ఇటువంటి విషయాలు వీళ్ళకి ఈ టైంలో. ఫారిన్ వెళ్ళాలి అనే వాళ్ళకి, అక్కడ సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ టైం పీరియడ్ బాగుంది. ఎందుకంటే 12వ స్థానంలో శుక్రుడు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. అదేలాగా ఆనినే 5వ స్థానానికి కాబట్టి వీళ్ళకి ఆ విషయాలు కూడా ఈ టైం పీరియడ్లో దొరికే అవకాశం ఉంది. షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ ఇటువంటి విషయాలు చాలా ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ వెళ్తున్నారంటే కొద్దిగా జాగ్రత్తగా.
పరిహారం ఏమైనా చేసుకోవాలంటే?
పరిహారం బేసిక్గా వీళ్ళకి చేసుకోవాలి అనుకుంటే, నేను కూడా వీళ్ళ మనోస్థైర్యానికి జూలై 21 తర్వాత ఉన్న పీరియడ్కి సుబ్రహ్మణ్యుడిని వేడుకోవడం, దండపాణిని వేడుకోవడం వీళ్ళకి మంచిది. అదేలాగా దుర్గమ్మని వేడుకోవడం శనివారం. ఈ రెండు వీళ్ళు చేసుకుంటే బెస్ట్.
మిథున రాశి వాళ్ళకి చాలా బాగా చెప్పారండి.
ధన్యవాదాలు.
శాంతి. శాంతి. శాంతి.